సర్వానికి నమస్కారం. Vagdevi harmonium lessons వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. గత 5 నెలల నుండి వీడియోలు అప్లోడ్ చేయడం లేదు. 5-6 నెలల క్రితం మా నాన్నగారు స్వర్గస్థులైనారు. కాబట్టి అప్పటి నుండి వీడియో రికార్డు చేయడం జరగలేదు. అందరూ మన్నించగలరు. సమయం తీసుకొని మళ్ళీ ప్రారంభం చేసే ప్రయత్నం చేస్తాను. అయితే అందరూ రకరకాల పాటలు అడుగుతున్నారు. సంతోషం, తను చేసే ప్రయత్నం చేద్దాము. కాకపోతే ఒకటి ఏముందంటే వాటిని నేను నేర్చుకోవాలి, మళ్ళీ సరిగమ రాయాలి, రికార్డ్ చేయాలి, చాలా అది. ఎందుకంటే మనం ప్రొఫెషనల్గా మనం చేసి ఉంటే అది టకటక జరిగిపోయేదేమో కానీ, కాకపోతే మనం ఓ రకంగా అంత అనుభవం లేదు కాబట్టి సమయం తీసుకుంటుంది. కాబట్టి అందుబాటులో ఉన్నాయి పెడుతూ ఉంటాను. కాబట్టి వాటిని నేర్చుకునే ప్రయత్నం చేయండి. మిగతాయి కూడా పెట్టే ప్రయత్నం చేస్తా, కానీ సమయం పడుతుంది. ఈరోజు ఈ వీడియోలో రావయ్య శ్రీ గౌరీ తనయ కవి శ్రీనివాసుని కీర్తన నేర్చుకుందాం. 4.5 శృతి, బిలావల్ రాగం, ధీర శంకరాభరణం రాగం, ఈ రెండు పేర్లు ఉన్నాయి కర్ణాటక హిందుస్థానీ శాస్త్రీయ సంగీతాల్లో. కాబట్టి 4.5 నుండి ఒకసారి ఆరోహణ అవరోహణ చూద్దాం. సా రే గా మా ప ధ ని సా సా ని ద ప మా గ రి సా. ఆరోహణ అవరోహణ సరిగమ పదనిస సనిదప మగరిస. అయితే ఇవే స్వరాలు, 7 స్వరాలు సంపూర్ణ రాగం. 7 స్వరాలు పోయి 7 స్వరాలు వస్తుంది. స్వరమాలిక చూద్దాం ఒకసారి. సా ని ద ప ని సా సరి రి సా సరి గ గ గ గ గ మ మ గ రి స ని ద సా ని ద ప ని సా సరి రి సా సరి గ గ గ గ గ మ మ గ రి స ని ద సా ని ద ప ని సా సరి రి సా. ఓసారి పాట. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. సా ని ద ప ని సా సరి రి సా సరి గ గ గ గ గ మ మ గ రి స ని ద సా ని ద ప ని సా సరి రి సా సరి గ గ గ గ గ మ మ గ రి స ని ద సా ని ద ప ని సా సరి రి సా. ఓసారి పాట. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. రావయ్య శ్రీ గౌరీ తనయ. ఇది మొదటి రెండు లైన్లకు పాట. చరణం చూద్దాం. మొత్తం పల్లవి చరణం 4 లైన్లు రిపీటెడ్ అవుతుంది. గ గ గ మ ప ప ప ప ప the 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 ప ద ప ప గ గ గ మ ప ప ప ప ప the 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 ప ద ప ప రి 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 గ మ మ మ రి రి గ రి ని రి సా స రి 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 గ మ మ మ రి రి గ రి ని రి సా స. పాట చూద్దాం. రావయ్య గజరాజ వదనా సుందర రూప రావయ్య గజరాజ వదనా సుందర రూప దేవదేవా మమ్ము రక్షించి కాపాడు దేవదేవా మమ్ము రక్షించి కాపాడు. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. రావయ్య శ్రీ గౌరీ తనయ. రెండో చరణం చూద్దాం. నిన్నే దలతూమయ్య మొదలు లడ్డు ఉండ్రాలు అర్పించెదాము. నిన్నే దలతూమయ్య మొదలు పానకము వడపప్పు పాయసము చలిమీడి పానకము వడపప్పు పాయసము చలిమీడి తేనె పరమన్నములు తనివార భుజియించు, తేనె పరమన్నములు తనివార భుజియించు. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. రావయ్య శ్రీ గౌరీ తనయ. మూడో చరణం. విజయము చేకూర్చవయ్యా మా విజయ గణపతి నీవేనయ్యా. విజయము చేకూర్చవయ్యా. ముజ్జగ రక్షక ముక్తి ప్రదాయక, ముజ్జగ రక్షక ముక్తి ప్రదాయక, సుజన పాలన నీవే నిజ భక్త మందార, సుజన పాలన నీవే నిజ భక్త మందార. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. రావయ్య శ్రీ గౌరీ తనయ. ధరణిలో ముంబాపురమున నీ దాసుడు కవి శ్రీనివాసు, ధరణిలో మంబాపురమున సరగుణ రావయ్య వరసిద్ధి గణపయ్య, సరగుణ రావయ్య వరసిద్ధి గణపయ్య. భారము నీదేను భజన భక్తుల బ్రోవ, భారము నీదేను భజన భక్తుల బ్రోవ. రావయ్య శ్రీ గౌరీ తనయ మమ్ము కరుణించి కాపాడవయ్యా. రావయ్య శ్రీ గౌరీ తనయ. ఈ విఘ్నేశ్వరుని పాట నేర్చుకుంటే దాదాపుగా ఒక 20 పాటల దాకా వస్తాయి. రాకంచర్ల పాటలు ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నీవైన దయచూడవమ్మ గురుదేవ తానందమూర్తి, భవసాగరము చుట్టుకునేరా, ఎంతాయ గద రామలింగ, మదిలోన సేవింపరాదా, తర్వాత రావయ్య శ్రీవాసుదేవ, ఇట్లా చాలా పాటలు పాడుకోవచ్చు.
దాదాపుగా ఇవన్నీ వస్తాయి. నేను వీడియోలో చివరిలో ఈ ఒక 5 పాటలు పెట్టే ప్రయత్నం చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో పెడతాను. అందరూ డిస్క్రిప్షన్ నుంచి కాపీ చేసుకోండి. ఒక 5 పాటలు పెడతాను. అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. దాంతోపాటు తక్కువ అమౌంట్ మీకు వేయమని అడుగుతున్నాను. ఎందుకంటే మనకు దీని నుండి ఏదో కొద్దిగా వస్తూ ఉంటేనే మనము ఇంట్రెస్టింగ్గా ఇంకోటి చేద్దామని వస్తుంది. కాబట్టి చాలా తక్కువనే పంపిస్తున్నారు అందరూ. పంపించే వాళ్ళు పంపిస్తున్నారు, కాకపోతే ఒక 1000 కూడా దాటలేదు మనకు నెల లోపల. కాబట్టి అందరూ ఎంత ఎంత ఒక 2 ఛాయలు తాగిన విలువ. కాబట్టి సబ్స్క్రైబర్లు 5000 మంది ఉన్నారు. 500 మంది పంపించినా లేదంటే 1000 మంది పంపించినా ఎంతో కొంత వస్తుంది. కాబట్టి అందరూ ఆలోచన చేసి పంపించే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.